ఈరోజు ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో మండలాల విభజన గురించి సబ్ కలెక్టర్ గారు ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మండలాల గురించి ప్రజల దగ్గర వినతి పత్రం, అంటే మండలాలు అవసరమా వద్దా అనే వినతి పత్రాలు ఇప్పించుకోవడానికి వాళ్ళు ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము పెద్దారివాణం మండల సాధన కమిటీ ఏర్పాటు చేసుకుని 2 నెలల నుంచి పెద్దారివాణం మండలం కావాలని మేము అందరూ మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యే దగ్గర మేము ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని అందరికీ మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము మన ఊరోళ్ళు అందరూ కలిపి విజయవాడకి మినిస్టర్ దగ్గర కలవడం కూడా జరిగింది. అందరూ చేస్తే బాగుంటుంది అని వాళ్ళు అందరూ సముఖంగా మాకు చెప్పడం జరిగింది. ఈరోజు మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఏమని? మాజీ ఎమ్మెల్యేలకి ఇష్టమా లేదా అని అడిగినాడు. అయ్యా, ఫస్ట్ మేము మండల సాధన కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత ఆ కమిటీ మెమోరాండం ఫస్ట్ ఇచ్చిందే మాజీ ఎమ్మెల్యేలకి. వాళ్ళు ఇద్దరు చేస్తే బాగుంటాది అని చెప్పినారు తప్ప వాళ్ళకి ఇష్టం లేదని యానాడు అనలేదు. నీవు ఊరికి అనవసరంగా దాన్ని రాజకీయం చేసే పోవద్దు, ఇది మంచి పద్ధతి కాదు. ఆయన తరఫున మేమున్నాం వైఎస్ఆర్. ఈ రోజు పెద్దారెడ్డి నుంచి వచ్చిన దాంట్లో 70% వైఎస్ఆర్ కార్యకర్తలే ఉన్నాం మేము. ఆయన అదన్నీ ఇడిచిపెట్టి మాజీ ఎమ్మెల్యే గురించి మాట్లాడము మాకే సరి కావడం లేదు. అయ్యా, మేము ఒకటే చెప్తున్నాం, మేము మండలం కోసం, జిల్లా కోసం అందరూ కట్టుబడి ఉన్నాం మేము. ఆయన ఉంటే, మేముంటే సాయి ప్రసాద్ రెడ్డి ఉన్నట్లే లెక్క. నీవు అనవసరంగా ఆయన గురించి పదే పదే మాట్లాడడం మాకు మంచి పద్ధతి కాదని ఈ మీడియా ముఖంగా చెప్పదలుచుకున్నాను. నా పేరు పెద్దారివాణం మెడికల్ నాగరాజు, వైఎస్ఆర్సీపీ పార్టీ బూత్ వింగ్ కమిటీ మెంబర్గా ఉంటున్నాను.
మీడియా ముందుకు రావడం ముఖ్య కారణం ఏమనగా, ఈరోజు మండల కమిటీ సాధన కమిటీ తరఫున మేము ఆర్డీఓ సార్ గారికి మెమోరాండం ఇవ్వడానికని మన పార్టీల అతీతంగా అందరు కలిసి కట్టుగా వచ్చినాము. మండలాలు మార్పులు చేర్పుల గురించి ఆల్రెడీగా మేము ఇద్దరి మాజీ ఎమ్మెల్యేలకి మెమోరాండం ఇచ్చినాము. ఇద్దరు అనుకూలమని మనకి చెప్పినారు ఇద్దరు.
సాయి ప్రసాద్ రెడ్డి, మీనాక్షి అన్న గారు ఇద్దరు చెప్పినారు. వాళ్ళ అభ్యంతరం ఏం చెప్పలేదు, ఇద్దరు అనుకూలమని చెప్పినారు. ఈ రోజు మన పార్థసారథి ఎమ్మెల్యే గారు అడ్డం పడుతున్నారు. అడ్డం ఎప్పుడు మన ఎమ్మెల్యేలు ఇద్దరు అడ్డం ఎప్పుడు పడలేదు. వాళ్ళే వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అడ్డం పడలేదు. వాళ్ళ తరపున మేము ఉన్నాం. కార్యకర్తలు 70% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు పెద్దారం గ్రామం నుంచి మన ఎమ్మెల్యే మేముంటే కూడా అతను ఉన్నట్లు, అతను ఉంటే కూడా మేము ఉన్నట్లు అని అందరూ పోరాడుతున్నాం. మన మండల సాధన కమిటీ తరపున ఏమైతే కూడా మేము మండలం సాధన కోసం పోరాడుతూనే ఉంటాము. మన మాజీ ఎమ్మెల్యేల సహకారం ఎప్పుడూ ఉంటుంది మండలాల కోసం పోరాడడానికి. వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని వెనకడుగు వేయద్దండి, మీ మండలం మీరు సాధించుకోండి, మీ పోరాడండి అని వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మన మాజీ ఎమ్మెల్యేలని ఎవరిని కించపరచడం వద్దని, వాళ్ళు ఎప్పటికీ మన వెంటే ఉంటారు. ఎప్పుడు పోరాడండి, మీ మండలం సాధించుకోండి, మీ పెద్దారం గ్రామాన్ని అభివృద్ధి చేసుకోండి అని ఎప్పుడూ చెప్తుంటారు. దానికి మా సభాముఖంగా, మీడియా ముఖంగా తెలియజేయమనగా ఇంకోసారి మన మాజీ ఎమ్మెల్యేలని విమర్శ చేయరాదని. వాళ్ళు ఎప్పుడూ అనుకూలంగా ఉన్నారు మండలానికి, ఎప్పుడూ అడ్డం పడలేదు. వాళ్ళు చెప్తే కూడా అన్న మేము మా మండలాన్ని సాధించుకుంటామని అన్నకి చెప్పి ఇద్దరికి మెమోరాండం కూడా ఇచ్చిన పెద్దలు ఆదినారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇచ్చినాము. పెద్దలు ఆదినారాయణ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినారు, అక్కడికి ఇద్దరు మాజీ ఎమ్మెల్యే ఇద్దరు కలిసినాము, అందరూ అనుకూలంగా చెప్పినారు. కాబట్టి ఇంకోసారి మా మాజీ ఎమ్మెల్యేలని మా విమర్శించరాదని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. బిపి బలరాం, ఆర్టీఐ వింగ్ జిల్లా ఉపాధ్యక్షులు.